చిలకలూరిపేట పరిధిలో క్రాకర్స్ అమ్మటం నిషేధం, సిఐ శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణ మరియు మండల పరిధిలో దీపావళి మందుల షాపుల యొక్క యాజమాన్యం పిలిపించి ఎలక్షన్ కోడ్ మరియు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు క్రాకర్స్ అమ్మటం నిషేధం అని గురువారం సాయంత్రం ఆరు గంటల సమయంలో వారికి తెలియజేయడం జరిగింది. ఒకవేళ అమ్మినచో పోలీసుల వారు చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిఐ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐ రవికృష్ణ తెలియజేశారు. అలానే ఎన్నికల ఫలితాలు దగ్గర పడుతున్న తరుణంలో గ్రామాలలో ఎవరైనా అల్లర్లు చేయాలని చూస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గ్రామాలలో అక్రమ మద్యం విక్రయించిన, అలానే నాటు సారాయి తయారు చేసిన వారిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారి సందర్భంగా హెచ్చరించడం జరిగింది. ప్రజలందరూ కూడా తమ తమ గ్రామాలలో కలిసిమెలిసి అందరూ ఉండాలని, అలానే ఎవరికైనా ఏ సమస్య వచ్చినప్పుడు దగ్గరలోని స్థానిక పోలీస్ స్టేషన్కి సంబంధించి సంప్రదించాలని సిఐ శ్రీనివాసరెడ్డి వారికి తెలియజేయడం జరిగింది.